హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరంతా ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. ఈరోజు మీతో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నాను. సో వీడియోనైతే ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. వీడియోకి మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ వ్లాగ్ వచ్చేసేసి ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత అయితే ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఇల్లంతా శుభ్రం చేసేసుకొని నేను ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా దేవుడి సామాను అవన్నీ క్లీన్ చేసుకుని అవన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. అలాగే ఇంకా సొరకాయ కర్రీ చేద్దాంలే అని చెప్పి దానికైతే అన్ని కట్ చేసి పెట్టేసి కొంచెం ఇంకా పొయ్యి మీద పెట్టేసామంటే ఉడుకుతూ ఉంటుంది, ఇంకో పక్కన పూజ అయితే చేసుకోవచ్చులే అని చెప్పి ఇంకా పొయ్యి మీద పెట్టి సిమ్లో అయితే పెట్టేశాను.
నమస్తేస్తు మహామాయే శ్రీ పీఠేశ్వర పూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. నమస్తే గరుడారూఢే ఢోలాసురభయంకరీ సర్వపాప హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరీ సర్వదుఃఖ హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సిద్ధిబుద్ధి ప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తి సదా దేవి మహాలక్ష్మి నమోస్తుతే. ఆద్యాంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి.
హాయ్ అండి, పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. నేను ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి ఇల్లు క్లీన్ చేసేసి దేవుడి పూజ అది కంప్లీట్ చేశాను. ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేయాలి. సో అలాగే వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటని కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసుకోండి. వీడియోకి అయితే మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి. సో ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా ఈ రోజు నుంచి అయితే పిల్లలకి హాఫ్ డేస్ అయితే స్టార్ట్ అయినాయి. ట్వెల్వ్ థర్టీ కల్లా ఇంటికి వచ్చేసేస్తారు. సో ఇంకా ఈ రోజు నుంచి అయితే ముగ్గురు పిల్లలతో మా ఇంట్లో సందడే సందడి అనమాట. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఇంకా ఆల్రెడీ ముందే సొరకాయ అయితే పొయ్యి మీద పెట్టేశాను కదా సిమ్లో. సో అదైతే సిమ్లో పెట్టేశానండి. ఇంకా అది చిన్నగా మగ్గుతుందనమాట. ఇంకా పొటాటో ఫ్రై చేయాలి, సొరకాయ కర్రీ అండ్ పొటాటో ఫ్రై అనమాట ఈరోజు లంచ్లోకి. సో ఇంకా ఇందాకే సొరకాయ వేసాకంటే ఆల్రెడీ అది అయిపోవచ్చిందనమాట. ఇంకా పొటాటోస్ కూడా బంగాళదుంప కూడా కట్ చేసేసి పొయ్యి మీద అయితే వేసేస్తున్నాను. ఇంకా కట్ చేసి వేసేస్తున్నాను కదా, ఇంక పొటాటో ఫ్రై అయిపోతే ఇంకా సరిపోతుంది అనమాట. మా ఇంట్లో ఏంటంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో రకం. ఇంకా పిల్లలైతే ఇంకా అన్ని రకాలైతే తినరు ఈ వైషు వాళ్ళు. సో ఇంకా సొరకాయ అయితే తినరు వైషు వాళ్ళు. ఇంకా వాళ్ళ కోసం అయితే పొటాటో ఫ్రై చేస్తున్నాను. సో మా ఇంట్లో అయితే ఇంతే అనమాట. ఒకళ్ళు తినేది ఇంకొకళ్ళు తినరు. ప్రతిరోజు ఇంకా ఏం కర్రీ చేయాలనేది పెద్ద ఆలోచన అయిపోతుంది. ఎందుకంటే అందరూ అన్ని రకాలు తింటే ఇంకా ప్రాబ్లం ఏమి ఉండదు, ఏదో ఒకటి చేసి పెట్టేసేయచ్చు. సో మా ఇంట్లో అయితే ఏంటంటే ఇంకా ఒకళ్ళు తినేవి ఇంకొకళ్ళు తినరు. ఇంకా అందుకని అయితే కూర ఏం కూర చేయాలని ప్రతిరోజు అదొక ఆలోచన. ఇంకా బట్టలు అయితే అయిపోయినాయండి. నేను ఇంకా స్నానం చేయడానికి ముందే ఇంకా బట్టలు అయితే మిషన్లో వేసేసి
ఇంకా ఫ్రెష్ అయిపోయాను. ఇంక ఫ్రెష్ అయిపోయి పూజ అది చేసుకొని పొటాటోలు అవన్నీ పొయ్యి మీద వేసేసరికి ఇంకా బట్టలు కూడా అయిపోయినాయి. ఇంక ఇప్పుడైతే వాటిని తీసి ఆరేస్తున్నాను. సో ఇప్పుడైతే ఒక టాపిక్ అయితే మాట్లాడుకుందామండి. చాలామంది ఎలా ఉన్నారంటే జనాలు ఈ మధ్య పక్కన వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతున్నాయి, ఎదురింట్లో ఏం జరుగుతున్నాయి, వెనకింట్లో ఏం జరుగుతున్నాయి, ఇవే ఆలోచనలు. సో ఇట్లా అంతా ఆలోచించే బదులు ఆ దేవుణ్ణి స్మరించుకున్న ఏదైనా కొంచెం పుణ్యమన్నా వస్తుంది. నాకైతే ఇంకా అట్లాగే అనిపిస్తుంది. ఇంకా కొంచెమన్నా కొంచెమన్నా సిగ్గు అనిపించుకోవాలి. ఎందుకంటే పక్కన వాళ్ళ ఇంట్లో ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఏం జరిగినా మనం వాళ్ళకి ఏమి పెట్టేది లేదు. వాళ్ళు ఏడుస్తుంటే మనం వెళ్ళి వాళ్ళతో పాటు కూర్చొని ఏడ్చేది లేదు. సో వాళ్ళు ఏదైనా ప్రాబ్లమ్స్లో ఉంటే మనము వాళ్ళతో పాటు బాధపడేది ఏమీ ఉండదు. కాకపోతే వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, వీళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, ఇవే ఆలోచిస్తూ ఇంకా ఒకరినొకరు మాట్లాడుకోవడం, సో ఇదంతా వేస్ట్ అనిపిస్తుంది. సో అటువంటి పనులు చేయడం కన్నా ప్రశాంతంగా దేవుడినన్నా స్మరించుకుంటే ఏదో కొంచెం పుణ్యమైనా వస్తుంది. సో చాలామంది అయితే ఈ రోజుల్లో అలాగే ఉన్నారన్నమాట. ఇంకా వాళ్ళ ఇంట్లో విషయాలు మాత్రం బయటకు ఎవరికి చెప్పుకోరు, కానీ ఇంకా పక్కన వాళ్ళ ఇంట్లో విషయాలు మాత్రం అన్నీ వాళ్ళకే కావాలి. ఇంకా వాళ్ళకి తెలియపోయినా ఇంకెవరో ఒకరిని అడిగినా తెలుసుకోవాలి ఎలాగో ఒకలా అని అట్లాగా తయారవుతున్నారు జనాలు. సర్లేండి, ఇంకా ఎట్లాగట్లా పోనండి, జనాలంతా ఇంకా ఇంతే. మనం ఏడ్చినా నవ్వినా మనతో పాటు వచ్చి ఏడ్చే వాళ్ళు ఎవరు ఉండరు. మన ఏడిపేదో మనమే ఏడవాలి. ఇంక అందుకని ఎవరిని పట్టించుకోవద్దు. ఇది మన జీవితం, మన జీవితం మనకు నచ్చినట్టు మనం బ్రతకాలే కానీ ఎదుటి వాళ్ళు ఏమో అనుకుంటారు, పక్కన వాళ్ళు ఏమనుకుంటారు అని అట్లా అనుకుని మనల్ని మనమే బాధ పెట్టుకుంటూ ఇదంతా వేస్ట్ పని అనిపిస్తుంది. మా పిల్లలైతే స్కూల్ నుంచి కూడా వచ్చేసారు. ఇంక నేను బట్టలు ఆరేసేసి ఇంకా సొరకాయ కూడా అయిపోయింది, పొటాటో ఫ్రై కూడా ఉంది, అయిపోయి వచ్చిందనమాట. ఇంకా అన్నం కూడా పెట్టేశాను ఒక పై మీద. ఇంకా వాళ్ళకి హాఫ్ డేనే అనమాట. ఇంకా చూడండి ట్వెల్వ్ థర్టీ కల్లా వచ్చేసారు. ఇంకా వైషు అయితే సైకిల్ మీద వచ్చేసింది. ఇంకా జున్నుని ఇంకా హంసకాన్ అయితే మా వదిన వాళ్ళ పిల్లలు హాలిడేస్ అయ్యేసరికి వచ్చున్నారనమాట. ఇంకా తనైతే తీసుకొని వచ్చేసాడు పిల్లలిద్దరిని. ఇంకా మామూలుగా అయితే మా మామయ్య తీసుకొస్తారు, ఇంకా పిల్లలు ఉన్నారు కదా అని చెప్పి ఇంకా పిల్లలైతే వెళ్ళి తీసుకొని వచ్చారు మా వదిన వాళ్ళ పిల్లలు. ఇంకా ఇక్కడైతే వైషు వాళ్ళైతే స్కూల్ నుండి వచ్చేసారు. ఇంక ఈ రోజు నుంచి ఉండిద్ది అనమాట. నా గుండెలో దడ మొదలయ్యింది. ఇంకా వీళ్ళు ముగ్గురు ఒకసారి చేరారంటే అస్సలు ఇంకా సందడే సందడి అనమాట. గోల గోల చేసేస్తుంటారు. ఈవినింగ్ వస్తేనే ఇంకా ఇంకా నైట్ పడుకునేదాకా ఏదో గోల చేస్తూనే ఉంటారు. ఇప్పుడు ఇంకా మధ్యాహ్నమే ఇంటికి వచ్చేస్తున్నారనమాట. ఇంకా మండే నుంచి అయితే వాళ్ళకి హాఫ్ డే స్టార్ట్ అయినాయి. ఇంకా మా మధ్యాహ్నానికి ఇంటికి వచ్చేస్తున్నారు. ఇంకా వీళ్ళు ఎలా భరించాలని చెప్పి నాలో ఒక టెన్షన్ అనమాట. ఇంకా అసలు అందులో నేనంటే వాళ్ళకి పెద్దగా భయం ఉండదు, వాళ్ళ డాడీ అంటే భయం ఉండిద్ది. కానీ ఇంకా వాళ్ళ డాడీ అయితే ఊర్లో ఉండరు కదా ఎక్కువ. ఇంకా నాకైతే అసలు భయపడరు వీళ్ళు. సర్లేండి, మామూలుగా మనం ఎవరో ఒకరికైతే భయం ఖచ్చితంగా ఉండాలి, పిల్లలు భయం పెట్టాలి. ఇద్దరం గారాబం చేసామంటే పిల్లలు ఎవ్వరు మాట వినకుండా అయిపోతారనమాట. ఇంక ఇక్కడైతే స్కూల్ నుంచి వచ్చేసారు కదా, వాళ్ళకి ఏదో స్పెల్లింగ్స్ అయినా చదువుకోరమని పేపర్ ఇచ్చారంట. ఇంకా అక్క చెల్లి అయితే అవే చూసుకుంటున్నారు.
ఇప్పుడైతే వాళ్ళకి ఫైనల్ ఎగ్జామ్స్ అయితే అయిపోయినాయండి. నెక్స్ట్ క్లాస్కి అయితే ప్రమోట్ అయిపోయారనమాట. ఇప్పుడు వైషు వచ్చి సిక్స్త్కి వెళ్తుంది, హంసీ అయితే సెకండ్ క్లాస్కి వెళ్తారనమాట. ఇంకా ఎగ్జామ్స్ అయిపోయినాయి. ఎగ్జామ్స్ అయిపోయి ఇంకా రిజల్ట్ అవి కూడా వచ్చినాయి. నెక్స్ట్ ఏదో ఒక వ్లాగ్లో అయితే వాళ్ళకి ఎన్ని మార్క్స్ వచ్చినాయి ఏంటి అని అయితే షేర్ చేస్తాను. ఇంక ఇక్కడైతే నేను రైస్ వండడం అయిపోయింది, అలాగే పొటాటో ఫ్రై కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా సొరకాయ అయితే తాలింపు పెడుతున్నాను అనమాట. ఇంకా హంసీ అయితే ఏదైనా వర్క్ ఇచ్చారంటే అస్సలు ఆగదనమాట. ఇంకా తినడం కూడా మానుకొని చదివిద్ది. ఇప్పుడు ఆ పేపర్ చదువుకోరమ్మన్నారు కదా, నెక్స్ట్ డే వెళ్ళినప్పుడు ఆ స్పెల్లింగ్స్ అడుగుతానని చెప్పారంట. ఇంకా దానికోసం వచ్చేసి రా నన్ను చదివిద్దు అని చెప్పి ఇంకా స్టార్ట్ చేసేస్తుంది. మామూలుగా ఈవినింగ్ టైం వచ్చినా అంతే, ఇంకా ఇంటికి రాగానే ఫస్ట్ హోంవర్క్ రాసిద్దండి. ఏమైనా స్నాక్స్ తినమన్నా కూడా తినదు. ఫస్ట్ హోంవర్క్ కంప్లీట్ అయిపోవాలి, ఆ తర్వాతే తను తినడానికైతే వస్తుంది. ఇంకా కొన్నిసార్లు అది మంచి హ్యాబిట్ అనిపిస్తుంది, కానీ కొన్నిసార్లు నేను పనిలో ఉన్నా కూడా అస్సలు ఊరుకోదనమాట. నువ్వు ఫస్ట్ నాకు వచ్చి చెప్పు, తర్వాతే పని చేసుకో అని చెప్పి కాల్ చేస్తుంది అనమాట. ఇంక ఇప్పుడు నన్ను పిలుస్తుంది అనమాట, చదివించు కొంచెం చెప్పు అని చెప్పేసి. ఇంకా వైషు అయితే టీవీ పెట్టుకొని కూర్చుందనమాట రాగానే. ఇంకా హంసీ అయితే ఇప్పుడు ఆ పేపర్లో చదివేంత వరకు తను నిద్రపోదు, ఎవరిని పడుకోనిదు, కనీసం అన్నం కూడా తిందనమాట. కొంచెం చదువుకున్న తర్వాత ఇప్పుడు మధ్యాహ్నం లంచ్ అయినా తింటది. ఇంకా వైషు వచ్చి ఏం కర్రీస్ అని అడుగుతుంది. నేనైతే పొటాటో చేశానని చెప్పకుండా సొర్రకాయ అని చెప్పాను. ఇంకా తన కోపం వచ్చి వెళ్ళిపోయిందనమాట. ఇంకా తర్వాత తెలిసింది లేండి పొటాటో అని. ఇంకా మా బుడ్డోడైతే చూడండి ఇంటికి రాగానే ఏదో కొనిమని గోల్ చేస్తుంటాడు, కొని లేదని పరిగెత్తుకుంటూ వచ్చాడు ఫస్ట్ అయితే. సో ఇంక ఇక్కడైతే హంసి అయితే చదువుకుంటుంది, వైషు అయితే ఇంకా డ్రెస్ చేంజ్ చేసేసుకుంది. ఇంకా జున్ను కూడా టీవీ చూస్తున్నారు అనమాట అందరూ అయితే కూర్చొని, మా వదిన వాళ్ళ పిల్లలు. సో ఇంకా అందరూ కూర్చొని అయితే కొంతసేపు టీవీ చూస్తున్నారు. ఇంకా హంసి మాత్రం ఇంకా అదంతా ఏం పట్టించుకోదు. వాళ్ళు చూసుకున్నా కూడా మధ్య మధ్యలో హంసి వైషుకి కూడా చెప్పిద్ది అనమాట, కొంతసేపు చదువుకోవచ్చు కదా చదువుకోవచ్చు కదా అని. ఇదేమో నేను ఈవినింగ్ కొంతసేపు అయినాక చదువుకుంటానని చెప్తుంది వైషు అయితే. ఇంక ఇక్కడైతే జున్నుకైతే ఇంకా గోల్ చేస్తునేసరికి నీకు పొటాటో ఫ్రై చేశారా అని చెప్పంగానే వాడికి పొటాటో ఫ్రై అంటే ఎంత ఇష్టం అంటే ఇంకా దాన్ని చూడంగానే ఇంకా ఆటోమేటిక్గా స్మైల్ వచ్చేస్తుంది అనమాట బుడ్డోడికైతే. ఇంకా హంసి కూడా చదివేసుకుంది. కొంచెం సేపు చదువుకున్న తర్వాత ఇంక ఇక్కడైతే టీవీలో పాటలు పెట్టుకొని డ్యాన్స్లు వేస్తున్నారు. ఇంకా వాళ్ళకి బోరు కొట్టిందంటే ఇంట్లో ఇంకా ఆడుకోవడానికి కూడా పక్కన పిల్లలు కూడా అంతమంది ఎవరు ఉండరు, ఎప్పుడో ఒక్కసారి వెళ్తారు. వాళ్ళు వచ్చినప్పుడే వీళ్ళు వెళ్తారన్నమాట. అది పనిగా వీళ్ళైతే వెళ్ళి ఆడుకోవడానికి అని ఏం వెళ్ళరు, కానీ ఇంకా వాళ్ళు ఎవరన్నా వచ్చినా లేదా పిలిచినా అప్పుడు వెళ్ళి ఆడుకుంటారు. ఇంకా అక్క చెల్లి డాన్స్ చేస్తుంటే బుడ్డోడైతే రిమోట్ లాక్కొని మార్చేస్తున్నాడు అనమాట. అందుకని ఇంకా వైషు అయితే లాక్కొని ఇంకా రిమోట్ వెళ్ళిపోయింది. ఇంకా వాళ్ళకి రిమోట్ ఇచ్చేసేసి వాడి చేతిలోది లాక్కొని పోతే నీ మెదలకుండా కూర్చున్నానని వాడైతే నా మీద పడి నన్ను ఆట ఆడిస్తున్నాడు అనమాట మా బుడ్డోడైతే. సో ఫైనల్గా అయితే ఇంకా అందరం కూర్చొని ఈరోజు లంచ్ తింటున్నాము. అంటే హంసీకి జున్నుకైతే ఫస్ట్ పెట్టేశాను, తర్వాత ఇంకా వైషు నేను మా వదిన వాళ్ళ పిల్లలు అందరం కూర్చొని అయితే భోజనం చేస్తున్నాము.
ఇంకా హంసీ వాళ్ళైతే అందరం కూర్చున్నట్టు రౌండ్గా కూర్చొని తింటున్నామంటే చాలు వచ్చేస్తుంది అనమాట, నేను వడ్డిస్తాను నేను వడ్డిస్తా అని. ఇంకా కొంచెం కొంచెం పెట్టేసి చాలా చాలా అని కూడా అడుగుతూ ఉండిద్ది. ఇంక ఇక్కడైతే జున్ను అయితే అది ఆ లాలీపాప్ తెచ్చుకున్నా అంటే ఓపెన్ చేసి ఇమ్మంటాడు. ఒక పక్క జలుబు చేస్తుంది, మళ్ళీ లాలీపాప్ ఎందుకు తెచ్చుకున్నావు అని అడుగుతుంటే షాప్లో వాళ్ళు అదే తీసుకోమని చెప్పారంట వాడికి, అందుకని అలా చెప్తున్నాడు. ఇట్లా ఏదో ఒకటి చెప్తుంటాడు. ఈ మధ్య మాటలు బాగా నేర్చుకున్నాడు అనమాట. ఏదన్నా ఏదో ఎక్కడన్నా ఏదన్నా నీళ్ళు పారబోసినట్ట ఏంది పారబోసావు అని అడిగినా కూడా నేను కాదు మా అమ్మ, అక్క పారబోసింది, వైషు పారబోసింది, అయితే హంసీ చేసిందని వాళ్ళ మీదకి చెప్పేస్తున్నాడు అనమాట ఈ మధ్య కొంచెం. ఇంక ఇలాగైతే మాది ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంకా వీళ్ళైతే ఇట్లాగే అల్లరి చేస్తూ ఆడుకుంటూనే ఉంటారనమాట. ఇంకా ఈ సమ్మర్ హాలిడేస్ అయిపోయేంత వరకు ఇంకా వీళ్ళ ముగ్గురు అయితే ఇట్లాగే గోలగోల చేస్తుంటారు. అదే సందడిలేండి. వ్లాగ్ కూడా ఇక్కడితో ఎండ్ చేస్తున్న. వీడియోస్ లైక్ చేయండి. Bye bye.